జొన్న రవ్వ ఉప్మా వస్తున్నా. జొన్నలు అయితే కడిగి ఇట్లా మిక్సీ పట్టుకుందాం. ఇట్లా పట్టుకోవాలి రవ్వ రవ్వ. ఆవాలు జీలకర్ర అయితే గోలనియాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై కావాలి. అవి మిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే గోలిపోయినాయి కదా. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం. ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు, 2 గ్లాసుల వాటర్. ఇవైతే మంచిగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత మనం తెల్లజొన్న రవ్వ వేయాలి. తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఎసరైతే మరిగింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ తెల్లజొన్న రవ్వ పోయాలి. ఇది కప్పడే పట్టిన ఒక గ్లాసు, ఒక గ్లాసుకు 2 గ్లాసుల వాటర్ పోసి కలిపేసి ఇట్లా దగ్గర పడేదాకా కలిపేయాలి. ఇట్లా ఉడకనివ్వాలి. రవ్వ చూడండి, ఇట్లా మనం మిక్సీ పట్టుకుంటే మంచిగా వస్తుంది. మన కొన్న రవ్వలాగా, ఉప్మా రవ్వలాగా మంచిగా వస్తుంది. జరుగుతుంది చిలుతుంది. టేస్ట్ అయితే జొన్న రవ్వ ఉప్మా మస్తు ఉంటుంది. తెల్ల జొన్న రవ్వ ఉప్మా మనం విసరడానికి ఇసిరాయి లేకుండా ఇట్లా మిక్సీ పట్టుకొని అయితే పోసుకోవాలి. కడిగి ఇసిరి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక ఇట్లా దగ్గర అయినాక మనం కుక్కర్ మూత పెట్టి విజిల్ రానివ్వాలి. ఒక 2-3 విజిల్స్ వచ్చిందంటే మంచిగా ఉడుకుతుంది. మొత్తం ఎసరంతా ఇగ్గాలి ఇట్లా. ఇప్పుడైతే మనం కుక్కర్ మూత పెట్టి ఇట్లా 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి. ఇక 4 విజిల్స్ అయితే వచ్చినాయి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఇక ఇట్లా ఇట్లా ఉడికితే సరిపోతుంది మన రవ్వ. కొంచెం ఎసరు ఎక్కువైంది, కొద్దిగా తక్కువ అయితే పొడి పొడి అవుతుంది, అంతే తేడా. కానీ ఇట్లా ఉంటేనే జొన్న రవ్వ అనేది మంచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్ మరి.